క్రైస్తవులంగా మనం ఈ లోకంలో ఎలా బ్రతకాలి? దేవుడు మన దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నాడు? పరిశుద్ధ గ్రంథం మనం జీవించవలసిన జీవిత విధానం గురించి ఏం చెప్తుంది? ఈ భాగంలో తెలుసుకుందాం రండి. మనలో ప్రత్యేకత కోరుతున్నటువంటి వాడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మిమ్మలను ప్రేమతో మరోసారి ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ఆదికాండాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం మొదటి అధ్యాయం 4వ వచనం. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను, దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. పరిశుద్ధ గ్రంథంలో మొదటి 3 వచనాల్లో గందరగోళ పరిస్థితులను దేవుడు క్రమబద్ధీకరిస్తూ వెలుగును తీసుకొచ్చాడు. వెలుగును ఆయన కలిగించాడు. వెలుగు చాలా బాగున్నట్టుగా దేవుడు చూశాడు. అది ఒక రకంగా చెప్పాలంటే ఒక రిపోర్ట్ లాంటిది, ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ లాంటిది. ఒక పరీక్ష రాసిన తర్వాత లేదా ఒక పని చేసిన తర్వాత దాని గురించిన రిపోర్ట్ మనం కోరుకుంటూ ఉంటాం. ప్రతి ఒక్కరు కోరుకుంటారు ఎలా ఉంది అనేది. సో ఆ విధమైన రిపోర్ట్ లాంటిది ఈ మాట, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూశాను. అంటే ఆయన చేసిన ఈ సృష్టి, ఆయన చేసిన ఈ వెలుగు చాలా మంచిగా ఉందని చెప్పేటువంటి మాట ఈ మాట. అయితే ఆ వెంటనే మరొక మాట ఏం కనపడుతుందంటే, దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. మొదటి నుండి కూడా దేవుడు ఈ వేరుపరిచేటువంటి విధానాన్ని కలిగి ఉన్నాడు. ఇక ఈ అధ్యాయంలో మనం చూస్తే ఆయన జలములను వేరుపరిచాడు అనే విషయాన్ని తర్వాత మనం చదువుతాం. మొదటి నుంచి కూడా దేవుడు ఈ వేరుపరిచే విధానాన్ని కలిగి ఉన్నాడు. ఇప్పుడు చీకటిని వెలుగును వేరుపరిచిన దేవుడు, రెండవ దినపు సృష్టిలో జలములను వేరుపరిచిన దేవుడు, తర్వాత కాలంలో చాలా విషయాల్లో ఈ వేరుపరిచే విధానాన్ని ఆయన అనుసరించాడు. కొన్ని ఉదాహరణలు మీకు చెప్పాలంటే, పవిత్రమైనవి అపవిత్రమైనవి అని ఈ విధంగా కొన్నిటిని ఆయన విభజించాడు. ఇశ్రాయేలీలకు దేవుడు ఏం తినాలి ఏం తినకూడదు అని చెప్పే సమయంలో కొన్ని పక్షులు పవిత్రమైనవని, కొన్ని పక్షులు అపవిత్రమైనవని దేవుడు తెలియపరిచాడు. కొన్ని జంతువులు పవిత్రమైనవని, కొన్ని జంతువులు అపవిత్రమైనవని దేవుడు తెలియపరిచాడు. నోవాహు ఓడలోనికి పక్షులను తీసుకొచ్చే క్రమంలో కూడా కొన్ని పక్షులు పవిత్రమైనవని, కొన్ని పక్షులు అపవిత్రమైనవని దేవుడు తెలియపరిచాడు. అంటే ఇక్కడ ఈ డిస్టింక్షన్ అనేది చూడండి, ఈ దేవుడు చూపిస్తున్న ఈ వ్యత్యాసం, ఒకదానికి ఇంకొక దానికి మధ్య దేవుడు చూపిస్తున్నటువంటి తేడా అనేది మనం గమనించాలి. ప్రత్యక్ష గుడారంలో పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము అని దేవుడు వేరుపరచడాన్ని మనం చూడొచ్చు. ఇశ్రాయేలు జనాంగానికి ఇతర దేశాలకు, ఇతర జనములకు మధ్య ఆ వ్యత్యాసాన్ని దేవుడు చూపించాడు. సో మొదటి నుంచి కూడా దేవుడు కోరుకుంటుంది ఏంటంటే తన బిడ్డలు ప్రత్యేకంగా ఉండాలి. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు పదే పదే గుర్తు చేసిన విషయం ఏంటంటే, వారు వాస్తవానికి కనాను దేశానికి అడుగుపెట్టే సమయంలో దేవుడు ఈ విధంగా చెప్తాడు, మీరు విడిచిపెట్టి వచ్చినటువంటి ఐగుప్తు ఆచారాలను కానీ, మీరు వెళ్ళబోయేటువంటి కనాను ఆచారాలు కానీ మీరు పాటించకూడదు అన్నాడు. ఎందుకని? మీరు నాకు ప్రత్యేకమైన జనము, మీరు నా కొరకు పరిశుద్ధమైన జనం, అంటే దేవుని కొరకు ప్రత్యేకించుకున్నటువంటి జనము. సో ఒకదాని నుండి మరొక దాన్ని వేరు చేసేటువంటి అధికారం దేవునికి ఉంది. వెలుగు నుండి చీకటిని, ఇస్రాయేల్ దేశం నుండి ఇతర దేశాలను, పరిశుద్ధ స్థలం నుండి అతి పరిశుద్ధ స్థలాన్ని, పవిత్రమైన వాటి నుండి పవిత్రమైన వాటిని వేరు చేసేటువంటి అధికారము దేవునికి ఉంది. అలా చేయడం ద్వారా దేవుడు సర్వాధికారము కలిగిన వాడని, సార్వభౌమ అధికారము కలిగిన వాడని అది మనకు తెలియపరుస్తుంది. అయితే ఎందుకు దేవుడు ఈ విధంగా చేశాడు అని మనం ఆలోచన చేస్తే, కొన్ని విషయాలు ఇతర విషయాల కంటే భిన్నంగా ఉండాలనేది మొదటి నుండి దేవుని యొక్క ఆలోచన. ఇవి ఇలాగే ఉండాలి, ఇవి ఇతరమైన వాటితోటి ఏమాత్రము కలవకూడదు. ఇప్పుడు దేవుని బిడ్డలంగా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మన జీవితం పట్ల దేవునికి ఉన్న ఆలోచన కూడా ఇదే. మనం ప్రత్యేకంగా ఈ లోకములో జీవించాలి. అపొస్తలుడైన పౌలు యొక్క భాషలో చెప్పాలి అంటే, మనము వెలుగు సంబంధులుగా ఉన్నాము, పగటి సంబంధులుగా ఉన్నాము. మనము వెలుగు సంబంధులము, పగటి సంబంధులము కనుక చీకటి సంబంధుల వలె, రాత్రి సంబంధుల వలె మనమేమాత్రము జీవించకూడదు. ఇంకా చెప్పాలంటే, చీకటి సంబంధులు రాత్రి కాలానికి సంబంధించిన వారు ఎలా అయితే ప్రవర్తిస్తారో, ఎలా అయితే జీవిస్తారో, ఎటువంటి లక్షణాలు కలిగిన వారుగా ఉంటారో ఆ విధంగా మనం ఏమాత్రము ఉండటానికి వీల్లేదు. ఎప్పుడైతే దేవుడు కోరుకున్నటువంటి ప్రత్యేకత మనలో లోపిస్తుందో, ఇంకొక మాటలో చెప్పాలంటే అపోస్తులైన పౌలు కొరింథీయులకు పత్రిక రాస్తూ అంటాడు, వెలుగుకు చీకటికి పొత్తేంటి అంటాడు.
ఇక్కడ ఈ యొక్క అధ్యాయంలో ఈ వచనాల్లో వెలుగంటే వెలుగు, చీకటంటే చీకటి అని అర్థం. కానీ పరిశుద్ధ గ్రంథంలో వెలుగు చీకటి అనే ఈ రెండు పదాలు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క అర్థాన్ని ఇచ్చాయి. నైతికంగా చీకటి అంటే పాపమని, సాతానుకు గుర్తని, అవినీతికి, అసత్యానికి, చెడుతనానికి గుర్తుగా ఉందని పరిశుద్ధ గ్రంథంలో మనము గమనించవచ్చు. సో మీరు చీకటి అయి ఉంటిరి అని కూడా అపోస్తులైన పౌలు ఎఫెసీలకు పత్రిక రాస్తూ వాళ్ళ గురించి మాట్లాడతాడు. అంటే చెడ్డ విషయాలతోటి నింపబడిన వారే, పాపపు జీవితాన్ని కలిగిన వారుగా వారు ఉన్నారు అనేది ఆ మాట యొక్క భావం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము చీకటిలో ఉన్నప్పుడు, చీకటిగా ఉన్నప్పుడు దేవుడు మనలను విమోచించి వెలుగుగా చేశాడు. అనగా మంచితనము, నీతి, సత్యము మనలో ఆయన నింపినవాడుగా ఉన్నాడు. అలాంటి క్రియలు మనము కలిగి జీవించాలని దేవుడు కోరుతున్నవాడుగా ఉన్నాడు. కనుక పౌలు అడుగుతున్న ప్రశ్న, వెలుగుకు చీకటితో ఏమి పొత్తు? అంటే వెలుగు సంబంధమైన క్రియలు కలిగిన వారంగా ఉన్నటువంటి మనము చీకటి సంబంధమైన క్రియలు చేసేటువంటి వారితోటి పొత్తు ఉండకూడదు. ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని జీవించాలి. ఇంకో రకంగా చెప్పాలంటే వెలుగు సంబంధులకు ఉండేటువంటి ప్రియారిటీస్ వేరు, వాళ్ళకుండే ప్రాధాన్యతలు వేరు. చీకటి సంబంధులకు ఉండేటువంటి ప్రాధాన్యతలు వేరు, వీళ్ళకుండే ఆలోచనలు వేరు, వాళ్ళకుండే ఆలోచనలు వేరు. ఇప్పుడు దేవుడు మన దగ్గర నుంచి కోరుకుంటుంది ఏంటంటే మనం ప్రత్యేకంగా ఉండాలి. అంటే వెలుగు సంబంధులు ఎలా ఉండాలో అలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ విధంగా మనం జీవించుటకు ప్రయాసపడాలి. ప్రత్యేకత కలిగిన జీవితాన్ని ఈ లోకంలో మనం జీవించాలి. లోక సంబంధమైనటువంటి వ్యక్తులు ఎలా బ్రతుకుతున్నారో అలా బ్రతికే సాహసం మనం చేయకుండా ఉండాలి. ఎందుకు ఉండాలో చెప్పనా? ఇశ్రాయేలీల ప్రజలు ప్రత్యేకంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. తన కొరకు ప్రత్యేకమైన జనాంగంగా వారు ఉండాలని దేవుడు ఆశించాడు. అందుకే వారికి ఎన్నో ఆజ్ఞలు, అందుకే వారికి ఎన్నో విషయాలు తన గురించి తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. వారు ప్రత్యేకంగా ఉండటం ద్వారా జనములకు వెలిగిచ్చేవారుగా వారు ఉండాలని దేవుడు కోరుకున్నాడు. కానీ వారు ప్రత్యేకంగా ఉండలేకపోయినందుకు, వారి ప్రత్యేకతను వారు నిలుపుకోలేకపోయినందుకు దేవుడు వారిని క్రమశిక్షణలో పెట్టాల్సి వచ్చింది. ఇంకో మాట కూడా ఇక్కడ నన్ను చెప్పనివ్వండి. ఒక రోజున వెలుగును చీకటిని వేరుపరిచిన దేవుడే రేపు రాబోయే రోజున రెండవ రాకడలో గోధుమలను గురుగులను ఆయన వేరుపరుస్తాడు.
గొర్రెలను మేకలను వేరుపరుస్తాడు. తనకు సంబంధించిన వారిని, తనకు వ్యతిరేకంగా జీవిస్తున్న వారిని వేరుపరుస్తాడు. ఈ వేరుపరిచే కార్యము దేవుడు భవిష్యత్తులో చేయబోతున్నాడు కనుక ఇప్పటి నుండే ప్రత్యేకమైన జీవితాన్ని, వేరుపరచబడిన జీవితాన్ని జీవించుటకు ప్రయాసపడదాం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏ విషయాల్లో వేరుగా ఉండగలుగుతున్నావు? నీకున్న ప్రాధాన్యతలు, లోకముకున్న ప్రాధాన్యతలు, లోకస్తులకున్న ప్రాధాన్యతలు ఒకటేనా? లేదా నీ ప్రాధాన్యతలు వేరుగా ఉన్నాయా? నీకున్న ఆలోచనలు లోక సంబంధమైన వ్యక్తికి ఉండే ఆలోచనలు ఒకే రకంగా ఉన్నాయా? లేదా నీ ఆలోచనలు భిన్నంగా ఉన్నాయా? ప్రత్యేకమైన జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావా? నీ యొక్క జీవితంలో దేవుడు కోరుకున్న ప్రత్యేకత కనబడుతుందా? వేరుపరచబడిన జీవితము నీలో ఉందా? ఈ ప్రశ్నలు నీ యొక్క హృదయాన్ని, నీ జీవితాన్ని అడిగి హృదయాన్ని ఒకసారి పరిశీలన చేసుకుని దేవుడు మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు అనేది అర్థం చేసుకుని దేవుడు కోరుకున్న విధంగా జీవించటానికి ఈ లోకంలో ప్రయాసపడుతూ దేవుని సహాయాన్ని కోరుకునే వారంగా ఉందాం. పరిశుద్ధుడైన తండ్రి, మమ్మలను మీరు ప్రత్యేకంగా ఉండాలని కోరుకుంటున్నారు. వేరుపరచబడిన జీవితాన్ని కలిగి ఉండాలని కోరుకుంటున్నారు. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు. వెలుగులోకి నడిపించబడిన మేమందరము వెలుగులోనే నడుస్తూ చీకటిని మాలోనికి రానివ్వకుండా, చీకటితో పొత్తు లేకుండా పగటి సంబంధుల వలె ఈ లోకంలో జీవించినట్లు నీ సహాయం దయచేయండి. ఎవరైతే మాలో ప్రత్యేకత కలిగి జీవించటానికి ప్రయాసపడుతూనే ఓడిపోతున్నామో, అలా జీవించలేకపోతున్నామో, మాకందరికీ నీ సహాయం అనుగ్రహించి ఆ ప్రత్యేకత కలిగి జీవించినట్లు మమ్మల్ని బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినం యొక్క మాటలు విని ఎంతమంది అయితే నీవు కోరుకున్న రీతిలో ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాలని నిర్ణయించుకుంటున్నారో వారందరి జీవితాల్లో నీ ఆత్మకార్యం జరిగించి ప్రత్యేకంగా జీవించినట్లు, నిన్ను సంతోషపరిచే జీవితాన్ని జీవించినట్లు బలపరచమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీ జీవితాల్లో తోడై ఆయన కోరుకున్న రీతిగా ఆయన కొరకు ఈ లోకంలో ప్రత్యేకంగా జీవించే భాగ్యం దయచేయునుగాక. ఆమేన్.